కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు నేను నా టీ కాడికి టీ షాప్ నా తీయలేదు, నిద్రలేక ఈరోజు ఇంటికన్నే ఉన్నాను. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో పొట్టి ఆడుకుంటాండు, ఇగో పొట్టి ఆడుకుంటాండు. అగో పొట్టి ఇక్కడ ఉండు, పొట్టి ఉష్కలు ఆడుతాండు. ఏ పొట్టి చే ఇట్రా డాడీ, ఏ డాడీ. అగో మా పొట్టుడు ఉష్కలు దుబ్బలు ఆడుతాండు. డాడీగో మాట్లాడుతురా దా. ఏ ఏదా పిండా డాడీ చల్తాం చెట్లకు. ఓ డాడీ, అరే డాడీ చీ ఇందా అదే మాట్లాడుతురా డాడీ. ఓ డాడీ ఇట్రా దా. లైక్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఏ డాడీ ఏట్రా అది మీద పోసుకోకు డాడీ, ఇట్రా. ఏ డాడీ మీద పడుతుంది. చింటూ బిట్టు, ఏ బిట్టు ఇట్రా. ఏయ్ ఇట్రా బిట్టు, చీ బిట్టు బిట్టు. అరే డాడీ ఇట్రా. అరే ఏ డాడీ వస్తావా రావా? పో. చీ పోయి వద్దా మరి అంత నీకు? నేను నువ్వు అంత ఇబ్బంది తిన్నోళ్ళు నీకే అంత ఇబ్బంది ఉందా? అక్కడన్నా పోయిన ఇక్కడ వద్దు, అది మంచిగా లేదు. అక్కడ మంచిగా ఉందిగా. అదే నీళ్ళు వారిందో పర్లేదు అది. ఓ డాడీ అదంతా ఏంది డాడీ, ఏం పూసుకున్నాడు డాడీ? ఎటో పోతాండి డాడీ గాడు. ఓ డాడీ డాడీ ఇట్రా డాడీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తగారి ఇంటికి వచ్చాము. ఇక్కడ వీళ్ళ పెరడు, ఇది పెరట్లో పొట్టి టమాటకాయలు తెంపుతుండు, పచ్చికాయలు తెంపుతాండు. చెప్తే అసలుకే వినట్లేదు. బిట్టుకు దెబ్బలు కావాలి. చెప్తే అసలుకే వినట్లేదు ఈ బిట్టు. మళ్ళీ వెళ్తుండ, మళ్ళీ కాయ తెంపుతుండు బిట్టు. తెంపిండు తెంపిండు తెంపిండు. ఏలే డాడీ నీ మళ్ళీ తెంపుతాడు కాయ బిట్టు. అటుబా అమ్మ బా.
ఏం చేస్తావు అప్పుడు?
వాళ్ళ అమ్మకి ఇస్తాడు. ఏ బిట్టు అటుబా.
గడు చూడ.
ఆగు వాళ్ళ ఎలా.
గడు చూడ, కాయ కూడా గల్లు వేసుకుంటాడు.
ఈ బిట్టు మళ్ళీ దానికి అతుకు పెడతాడా? దానికి అతుకు పెట్టు, అతుకు పెట్టు, పెట్టు, అతుకు పెట్టు, పెట్టు, అతుకు పెట్టు డాడీ. అతికిందా? అతికిందా? ఆ? అతికిందా దానికి? ఆ, ఎటు పోతానమ్మా నువ్వు? ఎటు పోతావు చెప్పు. నువ్వు ఎటు పోతావు చెప్పు. నువ్వు ఎటు చెప్పు, ఎటు పోతావు చెప్పు, గిరి చెప్పు, ఎటు పోతావు చెప్పు.
మరి అక్కడితో తెంపపోయినవే.
చెప్పు, ఎటు పోతావు చెప్పు డాడీ, ఎటు పోతావు చెప్పు. ఎటు? ఆ ముక్కు ఎటు వచ్చిందా ముక్కు? ఆ?
ఇక తీసుకొని రా ఇక.
ఆ, మమ్మీ వెళ్తుందా?
రావద్దా?
దా. లైక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hi friends.
పచ్చడి ఊసి అంటాను, పచ్చడి పచ్చడి.
ఏ డాడీ.
మంచిగా ఉంటుందా?
ఏదా చెప్పు నువ్వు డాడీ, నువ్వు ఏదా చెప్పు. అవేంటి అవి? ఎందుకు అవి? కూర వండుకుంటావా? కూర వండుకుంటావా? నాకు ఎత్తా అయితే కూర ఎత్తావా నాకు? నువ్వు వండుతావా కూర? వండుతావా? ఓ. ఎత్తికి ఎత్తికో. ఎక్కడికి ఎడుదాం?
ఏదైనా తెంపింది.
ఏం చేసుకుంటావు చెప్పే. అమ్మకి ఇస్తావా? అమ్మకి చెప్పు. అమ్మని కూర వండుకో.
ఎత్తుకోని.
మళ్ళీ ఆడ పెడతాడు. ఓ బిట్టు, దాన్ని పెడితే అత్తుకోదు డాడీ. అది తెంపుకున్నాక అత్తుకోదు. మళ్ళీ ఎటు డాడీ? ఎటు ఎటు? తెంప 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 కదా. ఎవా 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 పా ఎవా ఎవా ఏ నడు పా నడు పా ఎవా. మమ్మీ పోతుంది పా, మమ్మీ పోతుంది పా పా పా. ఏ ఇది లేదు పా. ఆ, పా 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 పా. లే లే లే. ఎవా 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 పా పా. అటువా అటువా గిటు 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 పాటు. దుబ్బంతా మట్టి పోసుకున్నాడు కాదే మొత్తం నెత్తిలా బిట్టు. వాడే మన ఇష్టం వస్తాను బిట్టు. అరే ఇళ్ళకే ఆడదాకా. ఓ డాడీ, ఓ డాడీ, అరే అరే డాడీ.
వాడిని ఎత్తుకొని రా.
నన్ను ఎత్తుకోరా అలాగా.
మిరప చెట్టు నీళ్ళు కొడుతున్నా. ఎత్తుకుంటా డాడీ.